Hi, welcome to my channel. నేను మీ Rajini. ఈరోజు రెసిపీ పులిహోర. ముందుగా ఆయిల్లో తాలింపు దినుసులు వేసుకొని అందులో ఉడకబెట్టిన చింతపండు, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. తర్వాత రైస్లో వేయించుకున్న ఎండుమిర్చి, వేయించుకున్న ఎంచెనగుళ్ళు, తరువాత ఉడకపెట్టుకున్న పచ్చిశనగపప్పు, తరువాత తాలింపు దినుసులో వేసుకున్న చింతపండు గ్రేవీ వేసుకుని ఇందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడా సాల్టు, తురుముకున్న ఒక క్యారెట్ కూడా వేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకొని కలుపుకోవాలి. అంతే, పులిహోర రెడీ. ఈ పులిహోర మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను మీ Rajini. Thank you.